Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, విశ్వక్ సేన్ laila movie ఇవాళ రిలీజ్ అవ్వడం చూస్తున్నాం. మరి ఎన్నో కాంట్రవర్సీస్ కొన్ని క్రియేట్ అవ్వడం కూడా ఇది సినిమా కాస్త ప్లస్ అయ్యి ప్రమోషన్ కూడా అయిపోయింది. మరి ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ అయింది కదా, లైలా మెప్పించిందా లేదా, మీ రివ్యూ ఏంటి సార్ ఈ సినిమా పైన?
థియేటర్లోకి వెళ్ళినటువంటి ప్రేక్షకుల సహనానికి పరీక్ష పెట్టాడు ఆయన.
ఓహో.
అంటే నిజానికి మరక మంచిదే అనే కాన్సెప్ట్లో వెళ్ళారు వీళ్ళు. ఈ సినిమాకి సంబంధించి ఒక వివాదం ఉంది. పృథ్వీ చేసినటువంటి కామెంట్స్, ఆయన పదకొండో నెంబర్ గురించి మాట్లాడటం, అది జగన్ పార్టీని హర్ట్ చేసింది. వాళ్ళు ట్రాల్ చేశారు విపరీతంగా. ఈ ట్రాల్ చేసినటువంటి నేపథ్యంలోనే బాయ్కాట్ లైలా అని చెప్పి ఒక హ్యాష్ ట్యాగ్ వాళ్ళు ట్రెండింగ్లోకి తీసుకొచ్చారు. ఈ ట్రెండింగ్లోకి వచ్చిన సందర్భంగా ఆయన సారీ చెప్పాడు విశ్వక్సేను, తర్వాత నిర్మాత గారు కూడా సారీ చెప్పారు. కానీ అంటే సినిమాలో ఏదో కంటెంట్ ఉంది అని అనుకున్న వాళ్ళు నిజానికి బాయ్కాట్ లైలా అనేది అక్కర్లేదు. ఆ సినిమా అంటే బాయ్కాట్ లైలా అని అంటాం వలన అదేదో గొప్ప సినిమాని వీళ్ళు ఏదో కావాలని వాంటెడ్గా వివాదాస్పదం చేసి ఫ్లాప్ చేశారు అనే పద్ధతిలో అనుకోవచ్చు. కానీ అదేం లేదు, సినిమాలో కంటెంట్ లేదు.
ఓకే.
అంటే వాళ్ళు కంటెంట్ అనుకున్నది ప్రాపర్గా రిజిస్టర్ అయ్యేలాగా తీయలేకపోయారు. అంటే ప్రధానంగా వాళ్ళు అనుకుంది ఏంటంటే ఒక మదర్ సెంటిమెంటు, దాని మీద వర్కౌట్ చేయాలనుకున్నారు. అది ప్రాపర్గా రిజిస్టర్ అయ్యేలాగా నడవలేదు. రెండోది, ఆయన ఈ ఆడపాత్ర వేయటానికి వెనకాల దానికి దారితీసేటువంటి నేపథ్యాన్ని అంత బలంగా డిజైన్ చేసుకోలేదు. అంటే కథలో కాన్ఫ్లిక్టే వీక్గా ఉంది.
ఓకే.
చాలా వీక్ కాన్ఫ్లిక్ట్ మీద ఒక సినిమాని, ఒక క్యారెక్టర్ని నిలబెట్టి ఆ క్యారెక్టర్ మీద సినిమా ఆధారపడి ఉంది. టైటిల్ అదే. అందుకని దానికి ఒక బలమైన నేపథ్యాన్ని ఎంచుకోవాలి, ఏ డైరెక్టర్ అయినా చేసే పని అది. రెండు, అనామకమైనటువంటి ఎలిమెంట్స్ పట్టుకుని దాని మీద నువ్వు కథని టోటల్గా డిపెండ్ చేసి ఒక బలహీనమైన పునాది మీద ఇల్లు కడితే ఏమవుతుందో అదే జరిగింది సినిమా విషయంలో. అందుకని ఇంత కష్టపడి వైసీపీ వాళ్ళు చేసినటువంటి ప్రచారం కూడా వృధా అయిపోయింది. ఈ సినిమాకి ఏమాత్రము కలిసి రాలేదు.
ఓకే.
రెండోది, వాళ్ళ శ్రమ, వాళ్ళు చాలా కష్టపడ్డారు. అంటే సినిమా ప్రమోషన్కి కనీసం ఐదు నుంచి పది కోట్లు ఈ స్థాయి సినిమాకి, విశ్వక్సేన్ లాంటి హీరో ఉన్న సినిమాకి పబ్లిసిటీకి ఐదు కోట్ల వరకు ఖర్చు పెట్టడం అనేది న్యాయం అని అనుకుంటున్నారు. కానీ ఈ సినిమాకి ఫ్రీగా చాలా పబ్లిసిటీ చేశారు వాళ్ళు. అంటే అనేక ఛానల్స్లో దీని మీద డిస్కషన్స్ నడిచినాయి. మనమే చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఏమవుతుంది, ఇది కరెక్టా కాదా అని. అలాగే సినిమాని టార్గెట్ చేయటం జరుగుతోంది, అలా కాదు ఆ నటుడిని టార్గెట్ చేయాలి తప్ప సినిమాని టార్గెట్ చేయకూడదు, సినిమాని బతికించాలి అనే అభిప్రాయం కూడా చాలామంది వ్యక్తం చేశారు సినిమా మీద పాజిటివ్ ఒపీనియన్తోనే. కానీ ఎవరిని మెప్పించేదిగా సినిమా లేదు. ఎవరైతే ఇంత కష్టపడి ఆ సినిమాని ప్రొటెక్ట్ చేసుకుంటూ వచ్చారో వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టే పద్ధతిలో సినిమా ఉంది. అందుకని విశ్వక్సేన్ ఆ మధ్యకాలంలో అశోకవనంలో అర్జునుడు అనే పద్ధతిలో టైటిల్ పెట్టి సినిమా చేశాడు.
అవును.
అది కొంత సెన్సిబిలిటీ ఉంది ఆ సినిమాకి. అంటే తన స్థాయికి తగిన సినిమాగా ఆయన భావించి ఉండకపోవచ్చు, కానీ ఈ మధ్య కాలంలో అతను చేసినటువంటి సినిమాల్లో కొంత సెన్సిబిలిటీ ఉన్న సినిమా అది. ఆ తర్వాత గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అని ఒక విఫల ప్రయత్నం నడిచింది.
అవును.
అది కూడా విఫల ప్రయత్నంగానే మిగిలింది. కష్టపడుతున్నాడు అతను. అంటే తనని తాను కొత్తగా ప్రజెంట్ చేసుకోవటానికి పడుతున్నటువంటి తాపత్రయం సబ్జెక్టు మీద పెట్టడం లేదు. రెండోది, ఆయనకి ఫలక్నుమా దాస్ టైంలోనే ఒక మూఢనమ్మకం ఏర్పడింది. రొటీన్కి భిన్నంగా వెళ్ళాలి అనేది ఆ నమ్మకం. ఓకే, బాగానే ఉంది, మంచి నమ్మకమే అది. కానీ రొటీన్కి భిన్నంగా వెళ్ళటము అనే పేరుతో ఆయన చేస్తున్న విన్యాసాలన్నీ కూడా పరమ రొటీన్గా మారిపోతున్నాయి. అంటే out and out mass cinema చేయాలనుకుని గత ఇరవై ఏళ్ళు అంటే దాదాపు ముప్పై ఏళ్ల క్రితమే తెలుగు సినిమా బోర్ ఫీల్ అయినటువంటి కొన్ని ఎలిమెంట్స్ని పట్టుకొచ్చారు.
ఓకే.
అంటే ఎంటర్టైనింగ్ విలన్ ఎంటర్టైనింగ్ విలన్ క్యారెక్టర్ను ఒకదాన్ని జొప్పించి ఆ విలన్ని ఎలా హీరో ఫూలుని చేస్తూ ఉంటాడు అనే దాని మీద అనేక కథలు వచ్చినాయి. పవన్ కళ్యాణ్ గారి సినిమాలతో మొదలు పెడితే నితిన్ వీళ్ళందరూ అలాంటి సినిమాలు చాలా చేశారు. ఆ జానర్లోనే ఒక విలన్ క్యారెక్టర్ డిజైన్ చేసుకుని ఆ విలన్ క్యారెక్టర్కి ఒక ఏమాత్రము అంటే ఆడియన్స్కి కన్విన్సింగ్గా అనిపించనటువంటి, ఆడియన్స్ కన్విన్స్ అవ్వనటువంటి ఒక పాయింట్తో వాళ్ళిద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్ బిల్డ్ చేసే ప్రయత్నం చేశాడు డైరెక్టర్ రామ్ నారాయణ. దాంతో ఏం జరుగుతోంది తెర మీద అనేది జనాలకి చిరాకు పుట్టేటువంటి పరిస్థితి. అందుకని ఈ సినిమా ఇది అంటే థియేటర్లో ఉన్నటువంటి ఆడియన్స్ నుంచి ఏ రకమైన స్పందన లేదు. చాలా మౌనంగా సినిమా చూసి మౌనంగా బయటకు వచ్చేసి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితే ఉంది. సో ఈ వారం రిలీజ్ అయినటువంటి సినిమాల్లో దీని మీద కొంత హోప్స్ ఉన్నాయి అందరికీ. కమర్షియల్గా అతనికి ఉన్నటువంటి ఇమేజ్, అలాగే ఈ సినిమాకి ప్రమోషన్ జరిగిన తీరు, దాంతోపాటు ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి చిరంజీవి గారు వచ్చి చిరంజీవి గారి మాటలు కూడా కొంత కాంట్రవర్సీ చేసే ప్రయత్నం చేశారు. అలాగే పృథ్వీజీ ఎలాగూ అది అయింది అయింది ఆయన సారీ చెప్పాడు. ఆ సారీలో కూడా వెటకారం జోడించాడు అనేటువంటి విమర్శ నడుస్తోంది ఇప్పుడు. దాని మీద ఇంకా వాళ్ళు మండుతూనే ఉన్నారు. అంటే మంట చల్లార్చమని డైరెక్టర్స్ అసోసియేషన్ నుంచి ఒక విజ్ఞప్తి వచ్చింది ఆయన.
ఓకే.
వీరశంకర్ గారు స్వయంగా ఫోన్ చేసి చెప్పాడు ఆయనకి, అయ్యా సారీ చెప్పడం పద్ధతి అని. ఒప్పుకున్నాడు ఈయన. ఒప్పుకుని ఆ సారీ చెబుతూ కూడా మళ్ళీ అందులో కొంత పుల్ల విరుపు వ్యవహారం చేశాడు.
ఓకే.
చేసి ఆయన పేరు ప్రస్తావించాడు. ఆయన ఫోన్ చేసి చెప్పడంతో నేను సారీ చెప్తున్నాను అని చెప్పినప్పుడు ఆయన మీద గౌరవంతోనైనా పద్ధతిగా చెప్పాలి. దాన్ని కూడా నిలబెట్టుకునే ప్రయత్నం చేయలే పృథ్వీ. అందుకని ఆ ప్రయత్నము కలిసి రాలే సినిమాకి ఏ రకంగాను.
Okay
అంటే వైసీపీ వాళ్ళ కృషి కూడా బూడిదలో పోసిన పన్నీరు అయిపోయింది ఈ సినిమాకి సంబంధించి.
ఓకే
అందుకని ఒక నిజంగా కంటెంట్ బాగుండుంటే వీళ్ళంతా ఏం చేసినా కంటెంట్ బాగుంటే సినిమా పెద్ద హిట్ అయ్యేది. జనాలు అంటే మీరు మొదటే ఈ సినిమాలో విశ్వక్సేన్ ఆడపాత్రలో కనిపించబోతున్నాడు అని చెప్పారు. చెప్పి అదే విషయం సినిమాలో కూడా చెప్తే అలాగా ఆ క్యారెక్టర్ ఎందుకు ఎమర్జ్ అవుతోంది అనే దానికి ఒక బలమైన రీజన్ ఒకటి ఎస్టాబ్లిష్ చేసుకోవాలి కదా, సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ ఉండాలి కదా ఆ క్యారెక్టర్ డ్రైవ్లో. ఏమీ లేదు, చాలా ప్యాసివ్గా మనం వందలాది సినిమాల్లో చూసిన సన్నివేశాలే నడుస్తాయి.
ఓకే.
కనీసం మనకు ఒక పద్ధతి ఉండేది. ఇదివరకు హీరో ఒక లేడీ క్యారెక్టర్లో కనిపిస్తున్నాడంటే దాని వెనకాల ఒక బలమైనటువంటి ఒక సామాజిక అంశమో మరొకటో ఉంటుంది. ఆ కాన్ఫ్లిక్ట్ని ఆ లెవెల్లో డెవలప్ చేశారు. మేడం అనేటువంటి సినిమా విషయంలో కూడా సింగీతం శ్రీనివాసరావు గారు పడ్డ కష్టం అదే. ఇప్పటికీ మహిళా దినోత్సవం వస్తే ఆ సినిమాలో పాట ఒకటి ప్లే అవుతూ ఉంటుంది. సో ఆ లెవెల్లో ఏదన్నా ఒక సోషల్ ఇష్యూ అన్నా పట్టుకొని మీరు డ్రైవ్ చేయాలి, అది లేదు. పోనీ అతని పర్సనల్ లైఫ్లో ఉన్నటువంటి కాన్ఫ్లిక్టుల్లో ఆ పాత్ర చేయక తప్పని పరిస్థితి ఉందా, అనివార్యత అంటే అది లేదు. ఆ వేషం వేయకపోయినా ఆ సమస్యలు పరిష్కరించుకోగలడు అతను.
ఓకే.
అంత అంత ఈజీగా పరిష్కారం అయిపోతాయి. అంటే అతను ఆ ఆడపాత్ర వేయటం వలన అవేం పరిష్కారం కావు సినిమాలో కూడా. మరి ఎందుకు వేసాడు అంటే డైరెక్టర్ గారి దగ్గర కూడా సమాధానం లేదు. అంత డొల్లగా సినిమా ఉంది.
ఓకే.
అంత డొల్లగా సినిమా తీసి ఇది చూడండి అంటే ఎలా చూస్తారు జనాలు? ఒకవైపు థియేటర్కి జనాలు రావట్లేదని గొడవ చేస్తారు, థియేటర్లకు వెళ్తేనేమో ఇలాంటి కంటెంట్ చూపిస్తారు. మీరు కంటెంట్ విషయంలో కొంత శ్రద్ధ పెట్టాలి కదా, ఆ శ్రద్ధ మిస్ అవుతోంది. ఎంతసేపు హడావిడి చేసేసి, అలాగే యూత్కి కనెక్ట్ అవ్వాలి అనే పేరుతో కొన్ని డబుల్ మీనింగ్ డైలాగులు కూడా నడిపారు సినిమాలో. అవి కూడా చిరాకు పుట్టించినాయి. అవి కూడా చిరాకు పుట్టించినాయి. జనాలు రొటీన్గానే ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఆల్రెడీ రకరకాల మాధ్యమాల్లో ఇంతకంటే హై డోస్లో నడుస్తున్నాయి
అవును.
కాబట్టి వాటిని మ్యాచ్ చేయలేరు మీ స్క్రీన్ మీద. అది మీ వల్ల కాదు అనేది ఆల్రెడీ ప్రూవ్డ్. మళ్ళీ దాని మీద ప్రయత్నం ఎందుకు? దాని మీద మళ్ళీ కొంత కసరత్తు చేయటం, ఈ గోల ఇవి అక్కర్లేదు కదా. అందుకని అనవసరమైన శ్రమ, ఆ సినిమా తీయటం వాళ్ళకి అనవసరమైన శ్రమ, చూడటం అనేది ప్రేక్షకులకు కూడా అనవసరమైన శ్రమగా మారిపోయింది.
ఓకే.
ఇది ఈరోజు రిలీజ్ అయినటువంటి లైలా అనే విశ్వక్సేన్ సినిమా చూసిన తర్వాత నాకు అనిపించిన విషయం.
Review. Okay sir, ఆ కాంట్రవర్సీ క్రియేట్ చేసిన పదకొండు నూట యాభైకి సంబంధించిన ఏమన్నా సీన్ ఉందా సార్?
సీనేం లేదు, అతన్ని పట్టుకొచ్చి ఆ కేసులో పడేస్తారు.
ఓకే.
ఒక గొడవలో విలన్కి అతనికి జరిగినటువంటి ఒక గొడవలో అతన్ని తీసుకొచ్చి అందులో పడేస్తారు.
హ్మ్.